కోలీవుడ్లో ఉన్న స్టార్ డైరెక్టర్లలో దిలీప్ కుమార్ పేరు ముందే ఉంటుంది. వరుసగా బ్లాక్ బస్టర్ సినిమాలతో ముందుకు దూసుకుపోతున్న నెల్సన్ తాజాగా సూపర్ స్టార్ Rajinikanth సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం బాస్ అనే టైటిల్ని అనుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి నెల్సన్ దిలీప్ కుమార్ తన సినిమాల టైటిల్స్ భిన్నంగా ఉండేలా ప్లాన్ చేస్తారు. అందుకే Rajinikanth కూడా తన ఇమేజ్కి సెట్ అయ్యేలాగా బాస్ అనే టైటిల్ని అనుకుంటున్నారట. మరోవైపు గత కొంతకాలంగా Rajinikanth వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాతో Rajinikanth మంచి హిట్ అందించాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ మొత్తం పూర్తయింది. త్వరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ సెట్స్ పైకి వెళ్లనుంది. ఇక ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా సినిమాలకి మంచి క్రేజ్ దక్కుతుంది. ఈ నేపథ్యంలోనే Rajinikanth ఉన్న పాన్ ఇండియా ఇమేజ్ని కూడా దృష్టిలో పెట్టుకుని స్క్రిప్ట్ పై వర్క్ చేస్తున్నారు నెల్సన్ దిలీప్ కుమార్. ఈ సినిమాతో ఒక పక్క కమర్షియల్ సక్సెస్ అందుకుంటామని చిత్ర బృందం కాన్ఫిడెంట్గా ఉంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా వచ్చే ఏడాది ఆరంభంలో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.